పీచర గ్రామంలో సమ్మక్క సారలమ్మ నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. గత రెండు రోజుల క్రితము ఇదే కమిటీని ఎన్నుకోవడం జరిగింది కాబట్టి అప్పుడు కొన్ని అనివార్య కారణాల వాయిదా వేయడం జరిగింది. ఈరోజు తిరిగి అందరూ డైరెక్టర్ల సమక్షంలో, ప్రతి కులానికి డైరెక్టర్ల సమక్షంలో ఈరోజు ఈ కమిటీని ఫైనల్ చేయడం జరిగింది. ఈ కమిటీ చైర్మన్గా కొయ్యాడ మహేందర్ గారు మరియు వైస్ చైర్మన్గా శివరాత్రి రవి గారును ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ కులాలకు మతాలకు నిన్నొక ఇష్యూలో ఎంఆర్పిఎస్ వాళ్ళు వచ్చి నిన్న ఒక ఇష్యూ చెప్పారు. ఇది ఎస్సీ వాళ్ళను ఒక చులకన చూస్తున్నారని వాళ్ళు ఒక మాట చెప్పారు. మేము అలాంటి మా మాకు లోపల మాకు ఎలాంటి ఉద్దేశం లేదు. ఈ ఈ దేవుడు సమ్మక్క సారలమ్మ దేవుడు అన్ని కులాలకు అన్ని మతాలకు సంబంధించిన దేవుడు కాబట్టి ఇవాళ అదే ఇష్యూలో కూడా మేము కూడా అన్ని కులాలను అన్ని కుల కులస్తులను కూడా మేము దగ్గర పెట్టుకొని మేము ఈ పండుగ జరపడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కులాల మతాలకు ఎలాంటి అవకాశాలు మా దగ్గర లేవు. కాబట్టి ఈరోజు ఈ పండుగను గత నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖులో ఈ పండుగ వస్తుంది. కాబట్టి ఇక నుండి ఈ అభివృద్ధి కమిటీ అభివృద్ధి కమిటీని ఎన్నుకున్నాం కాబట్టి ప్రతి ఇష్యూలో కూడా చైర్మన్, వైస్ చైర్మన్ మరియు డైరెక్టర్లు గ్రామ పంచాయతీ ఎంపీటీసీ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ పనులు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి దీనికి అందరూ గ్రామ ప్రజలు, డైరెక్టర్లు అందరూ సహకరించాల్సిందిగా నేను కోరుతున్నాను. మరియు ఇవాళ ఈ కమిటీని మేము పూర్తిగా అధికారికంగా నేను ప్రకటించడం జరిగింది.
జై సమ్మక్క.
ఏయ్!
వైస్ చైర్మన్ ఎన్నిక అనేది చాలా పారదర్శకంగా ఒక పద్ధతిగా జరిగింది. మెజార్టీ అభిప్రాయాన్ని గౌరవించాల్సి ఉంటుంది కాబట్టి దాన్ని గౌరవించి చైర్మన్గా కొయ్యడం మహేందర్ను, వైస్ చైర్మన్గా శివరాత్రి రవిని ఎన్నుకోవడం జరిగింది. గ్రామ పంచాయతీ సర్పంచ్, ఎంపీటీసీ, ఉప సర్పంచ్ ఆధ్వర్యంలో దాన్ని మేము పూర్తిగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఒకటి ఏది ఏమైనా కూడా రాజకీయాల్లో అన్నీ ఉంటాయి. దీని ఒకటేంటంటే నాకు బాధ అనిపించింది, మొన్న నేను అసంపూర్తిగా మిగిలింది, అది కాలేదు అని చెప్పినాం. సర్పంచ్ అనేటైనా ఇక్కడికి వచ్చిండు, ప్రెస్ మీట్ పెట్టిండు. కానీ నా మీద ఉసిగొల్పి మాదిగోళ్ళు అన్నారని చెప్పి ఇంకేదో పదివేలు పెడతారని చెప్పి లక్ష రూపాయలు పెడతారని నా మీద లేదా రాజకీయ కుట్రలు రాజకీయ కుట్రలు పులివి నా మీద ఇలా చేయడం జరిగింది. అట్లాంటివి మాత్రం ఏమన్నా ఉంటే మాత్రం నా మీద ఉంటే మీరు వెనకకు తీసుకోవాలి. నేను అంత అదే నిన్న కూడా వీడు కలితే చైర్మన్ కలితే కూడా అదే చెప్పిన నేను, అరే అందరు కూర్చుంటే పెట్టి పద్ధతి ప్రకారం చేసుకో, కానీ నీ ఏకపక్షంగా చేసుకున్నది కరెక్ట్ కాదు, అందరు ఒప్పించుకోవాలి, అందరు కలిస్తేనే జాతర అని నిన్న కూడా చెప్పడం జరిగింది. దానికి మీ అందరం కూడా కట్టుబడి ఉంటాను, అదే జరగాలని నేను కోరుకుంటాను. కానీ ఏది ఏమన్నా ఉంటే మాత్రం అది నా మీద ఏ ఆరోపణ చేసారో ఆరోపణ మాత్రం వాపసు తీసుకోవాలి.
పీచర సమ్మక్క సారక్క జాతర కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక విషయంలో గత మూడు రోజుల నుండి జరిగిన సందిగ్ధతలో భాగంగా నేడు అన్ని కులాల నుండి దాదాపుగా పదహారు కులాల నుండి డైరెక్టర్లు ద్వారా మం మంచి మెజార్టీతో చైర్మన్గా నన్ను ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు అన్ని కుల సంఘాల పెద్ద మనుషులతోని, అన్ని కులాల డైరెక్టర్ల సహసహకంతో, విలేజ్లో ఉన్న ప్రజాప్రతినిధులు సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మాజీ ప్రజాప్రతినిధులతోని అందరి సహాయ సహకారాలతో అన్ని కుల సంఘాల పెద్ద మనుషులతో జాతరను బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you.